ఏది కాయ? ఓ ఇది పెద్ద కాయ, చాలా పెద్ద కాయ నాన్న. అంటే లాస్ట్ ఇయర్ పాపం వాళ్ళ చెట్టుది వాళ్ళ చెట్టుది అయితే కూర పనసకాయ మాట.
పది కేజీల పైన ఉంటుందేమో.
అది ముగ్గున కూడా తనలో చిన్నగా ఉండేవి, దాని పక్కన ఇది పిల్లలా ఉంది.
మన కెమెరాలో చిన్నగా ఉన్నట్టు ఉంటుంది. ఇదిగో నా చెయ్య, నా చెయ్యి ఎంత ఉందో దాని ముందు.
ఇదిగోండి మాకు కౌలు చేసే రైతు మాట తీసుకొచ్చారు. వరిచేను ఉందండి, వరిచేను కౌలు చేస్తారన్నమాట. ఆ వరిచేను చుట్టూ కూడా తాటి చెట్లు ఉన్నాయంట. హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఏం చేస్తున్నారు అందరూ? నిన్నైతే ఆవకాయ పెట్టేసాను, అయిపోయింది. ఇంకా మళ్ళాడు ఆవకాయ మాగాయకాయలు తెచ్చాం కదా, ఆ రోజే తీసుకొచ్చాం, కానీ ఇంకా ఆ రోజు పెట్టకుండా నీళ్ళలో వేసేసి ఉంచి మళ్ళాడు ఇంకా ఇదిగోండి టీ పెడుతున్నాను. టీ పెట్టించేసిన తర్వాత ఇంకా మాగాయకాయ అనేది ఇంకా చెక్కేసి ఎండ కాస్తుంది కాబట్టి పొద్దుటే, అంటే నేను మాగాయ అంటే ఎండు మాగాయ ఉంటుంది, తొక్కుడు మాగాయ అని కూడా అంటారు అనుకుంటాను, అదొకటి ఉంది. మామూలు పచ్చి మాగాయ మాట. నేను మెంతి మాగాయ పెడుతున్నాను. అంటే పచ్చి మాగాయ అంటే పొద్దుటి నుంచి సాయంత్రం దాకా ఎండలో పెట్టి చేసేది మాట మాగాయి. అది చేసేసుకుందామని ఎండ తగ్గకుండానే ముందే పొద్దుటే మొదలెట్టేసుకోవాలి. ఈ లోపల వీళ్ళకి టీ పెడదామని టీ పెట్టాను, సిమ్లో పెట్టాను. టీ అయిపోతుంది. టీ తాగేసిన తర్వాత అక్కడికి వెళ్ళిపోదాం. అమ్మయ్య టీ అయిపోయిందండి. ఇంకా ఈరోజు టిఫిన్ సెక్షన్ ఏం పెట్టుకోలేదు. ఇప్పుడు కాయలు ఉన్నాయి కదా, వీటిని చెక్కడమే పెద్ద పని నాకు ప్రాసెస్. ఇప్పుడు ఏం చేద్దామంటే ఇది ముడేసేసినట్టున్నారు, మీరు అందరూ పెట్టేసుకుని ఉంటారు. ఈసారి నేను లేట్గా స్టార్ట్ చేశాను, లేట్గా పెట్టాను. మాగాయ కూడా ఉండాలండి ఇంట్లో. ఆవకాయ కన్నా ఆవకాయ ఎలాగో వేసుకుంటాం, మాగాయ కూడా ఇష్టంగా తింటున్నారు. లాస్ట్ ఇయర్ పెట్టింది తక్కువ పెట్టాను, సరిపోలేదన్నమాట. ఇదిగోండి మళ్ళీ అంటే నెలలో వేసేసి మళ్ళీ సంచిలో వేస్తారేట అని అనుకోవచ్చు మీరు. ఏం చేస్తామంటే సంచి సంచిలాగా ఓ డ్రమ్లో ఉంచేసామన్నమాట. తీసేసి పొద్దున్న పక్కన పెట్టాను, నీళ్ళని వాడాక ఇక్కడ తీసుకొచ్చాను. అందుకని ముడిప్పలేదు ఇంకా. అర్థమైందా మీకు? అంటే ఇదేంటి మీరు నీళ్ళలో వేసారన్నారు మరి ముడి ముళ్ళా ఉందని అనుకోవచ్చు. అంటే ఈ ముడితోటే డ్రమ్లో పెట్టేసి ఉంచేసాం, ఇంకా తీయలేదు, విడదీయలేదు అనమాట. ఎలాగో ఇది ఖాళీగానే ఉంది కదా, నీళ్ళు వెళ్ళిపోతాయి.
ఎంత మళ్ళీ డబుల్ పని అంతే మనకు.
అంతే.
ఒక్కొక్క యాభై మళ్ళీ
ఇప్పుడు ఒకసారి శుభ్రంగా కడిగేసుకుని క్లాత్ ఇక్కడే ఉంది, ఆ క్లాత్ ఇచ్చుకున్నానా? లెక్క పెట్టమన్నారు నాన్న, లెక్క పెట్టలేదు నేను. సరే తుడిచేసి పెడదాం, క్లాత్ వేసేద్దాం.
కాయలు లెక్క పెట్టమన్నారు ఆయన. ఇది మామూలుగా ఇచ్చిన కాయ. అంటే ఇప్పుడు పండిపోతాయి కదండి, ఇంకా ఇంత టైం వచ్చింది కదా, జూన్ నెల వచ్చేసేటప్పుడు పెడుతున్నాను కదా నేను, అందుకని కొంచెం పండిందేమో పండిని వేయకండి కాయలు అంటే చెక్కి చూపించారన్నమాట, తెలుసున్న వాళ్ళండి మా వారికి. అందుకని పాపం చెక్కి అలాగే రేటు కూడా చూసేశారు. ఇంకా అడగడం ఉండదు మా వారు రేట్లు అయితేనే. ఇంకా తెలుసున్న వాళ్ళు ఉన్నారనుకోండి, ఆయన బండి దిగ్గానే చాలు ఇంకా రండి అంటారు. ఎందుకంటే బాగా తెలుసు మాట అండి. ఇంకా దాని మీదట రండి మీకు తగ్గించేసేస్తాం, మీరే కదా ఎంతో అంతో ఇద్దరు కానిలే అని అంటారు. అంటే ఎంతో కొంత అని కాదు, వాళ్ళే ఇంకా ఆ రేట్ చెప్పేసి ఓ రూపాయి అటు ఇటులో ఇచ్చేస్తారన్నమాట. ఇంక ఈయన బేరం ఆడడం ఉండదు. ఈయన తోటి వెళ్ళానంటే నేను కూడా ఇంక మాట్లాడకూడదు, సైలెంట్గా పని చేసుకుని వచ్చేయాల్సిందే. ఆయన ఏం చెప్తే అదే చేయాలి. ఇంకా బయటికి వెళ్ళామంటే ఇంకా మాటలు ఉండవన్నమాట, బేరాలు ఆడ్డాలు అటువంటివి ఏమి ఉండవు. తెలిసిన వాళ్ళు ఉంటారు కదండి, ఇంకా అన్నీ వాళ్ళే చూసుకుంటారు, ఆయన వాళ్ళని. ఇంకా మనం వెళ్ళి కాయ బాగుందా లేదా, ఈ కాయ లేకపోతే ఎన్ని కాయలు కావాలి అది మాత్రమే సమాధానం చెప్పాలి. నేను కడిగేసానండి, తుడిచేసాను కొంతవరకు అయితే. ఎలాగో ఎండలోనే పెడతాం కదా మనం.
మంచిగా చేంజ్ చేసి రాజు వచ్చాడు, పనసకాయ పట్టుకొచ్చాడు. మరి కూర పనసకాయ తెమ్మన్నామంట కదా, అదే మరి
ఓహో తెచ్చాడా? అవును, ఆ రోజు వచ్చినప్పుడు చే అంటే వాళ్ళ పొలం ఉంది కదా, పొలంలో ఏమైనా పనసకాయ, మనకైతే చెట్లు లేవు, పనస చెట్లు లేవు.
అదే
ఇంతకీ మాకు తాటి చెట్లు ఉన్నాయంటండి ముంజులు. ఆ రోజు పనుకొట్టిన వెళ్ళి కొనుక్కుని తెచ్చుకున్నాక రాజు వచ్చి చేనులో తాటి చెట్లు ఉన్నాయండి, తీసేవాళ్ళు ఎవరు లేక తేటలేదు అన్నారు. ఆహా, పనసకాయ పట్టుకొచ్చాడా?
చూద్దురుగా నాడు పనసకాయ చాలా పెద్దగా చూద్దుగా నాడు.
సరే,
సరే, ఈ కాయ చెక్కాము అయితే.
రాజు రాజు
ఈ చెక్కేసి ఇంకా అన్నీ చెక్కేస్తాను.
కూరగాయ చిన్నకాయ పట్టుకొచ్చాడు, ఐదులో పెట్టాడు వద్దా.
నడైతే ఒకసారి మీరు కూడా చూద్దరు కానీ ఏం పట్టుకొచ్చాడో. ఎప్పుడు తీసుకొచ్చినా కూరకాయ పట్టుకొస్తాడు, పనసకాయ పనసపంటే తీసుకొస్తాడు కానీ అది కూరకాయ మాట, అంటే తొనలు సన్నంగా ఉంటాయి. మరి ఈసారి ఎలా ఉంటుందో చూద్దాం, నాతో పాటు మీరు కూడా వచ్చేయండి. ఏది కాయ? ఓ ఇది పెద్ద కాయ, చాలా పెద్ద కాయ నాన్న. అంటే లాస్ట్ ఇయర్ పాపం వాళ్ళ చెట్టుది, వాళ్ళ చెట్టుది అయితే కూర పనసకాయ మాట.
పది కేజీల పైన ఉంటుందేమో.
అది ముగ్గున కూడా తొనలో చిన్నగా ఉండేవి, దాని పక్కన ఇది పిల్లలా ఉంది.
మన కెమెరాలో చిన్నగా ఉన్నట్టు ఉంటుంది. ఇదిగో నా చెయ్య, నా చెయ్యి ఎంత ఉందో దాని ముందు.
ఇదిగోండి మాకు కౌలు చేసే రైతు మాట తీసుకొచ్చారు. వరిచేను ఉందండి, వరిచేను కౌలు చేస్తారన్నమాట. ఆ వరిచేను చుట్టూ కూడా తాటి చెట్లు ఉన్నాయంట.
చాలా పెద్దకాయ, చాలా పెద్ద సైజు వచ్చింది కాయ.
చాలా పెద్ద, ఇంతకీ వాళ్ళ చెట్టుకాయ కాదు ఇది.
కాదు ఎవరిదో ఇంకొకరిదట, మనం అడిగామని తీసుకుని వచ్చాడు తీసుకొచ్చాడు అదేమో కూర కోసం.
ఆహా, పాపం మాట తీసేలేక తీసుకొచ్చినట్టు. ఎప్పుడు వాళ్ళ పొలంలో కాయ తీసుకొచ్చేవాడు.
అవి ఏమో చిన్న నీరు పెట్టేశారు, నీరు పెడితే రుచి ఉండదు.
రుచి ఉండదు, రుచి ఉండదు, కాయ కూడా అంత బాగోదు. ఇది వాసన చూస్తానండి, పండిందా లేదా.
అదే పండిందా పోయిందన్న అదే పగిలిపోతుందన్నాడు. పగులు కూడా చూపించు, పగులు
పగులుతుంది
ఎంత పగులేస్తుంది ఇది.
అవుతుందన్నాడు. పగులు వచ్చేది.
అంటే బాగా అయిపోయింది. ఇంకా ముగ్గాలే. ముగ్గాలంటే కొద్దిగా కోసి దీంట్లో మంచి నూనె వేసి ఎండలో పెడతామండి మేమైతేని. మరి మీరేం చేస్తారు? పనసపండు ముగ్గాలి, కొంచెం ముదిరిన కాయ ఇలా ముదిరి కొంచెం రెండు రోజులు ముగ్గేది ఏదైనా ఉంటే కనుక నాలుగు పలకల కింద కోసి ఇందులో మంచి నూనె వేసి ఎండలో పెడతామన్నమాట. పొద్దుట ఒక గంట అలాగా పెట్టి మళ్ళీ లోపలికి తీసుకొచ్చేస్తాము. అలా త్వరగా ముగ్గిపోద్ది. ఇంకా ఏమైనా తెలిస్తే కామెంట్లో పెట్టండి. చూసారు కదండి, పనసకాయ అయితే ఇద్దరు మోసుకురావాలి, నా ఒక్కదాని వల్ల అవ్వదు. లేపుదామని చూసాను కానీ నా వల్ల అవ్వలేదు అన్నమాట. కానీ చూడడానికి పెద్ద కాయ అన్నమాట. మరి లోపల తొనలు ఎలా ఉంటాయో చూడాలి. మా మా దొడ్లో కూడా ఓ పనస చెట్టు వేసుకోవాలని అనుకుంటున్నాను. ఎందుకంటే పనసకాయలు ఈ ఎండాకాలం భలే కాస్తాయి కదా, మంచిది కూడా. గింజలతో శుద్ధ చక్కగా తింటాం మేమైతేని. మీరంతే కదా, గింజలు ఉడకబెట్టుకుని కానీ ఎండ్రాయిలు వేసుకుని కానీ మామిడికాయ వేసుకుని కానీ ఎగిరి పెట్టుకున్నా చాలా బాగుంటుంది. ఇదిగోండి, నేను ఇవన్నీ చెక్కేసి చూపిస్తాను మీకు. కత్తిపీటతో ఎంత కాయైనా చెక్కేస్తాను, కానీ అన్నీ కూడా లైట్గా ఎల్లో వచ్చింది. చూద్దాము. తీపి ఉంటే పెట్టకూడదు, పులుపు ఉంటేనే పెట్టుకోవచ్చు కాయలు. కొంచెం ఎలా రంగు వచ్చిందని చూస్తాను. కోసేస్తున్నాను. అయినా జూన్ నెల వచ్చింది కదా, ఇంకా వాళ్ళ మటుకు ఏమైనా చూసేస్తారేట కానండి. కొంచెం లైట్గా పండు వచ్చింది, పండు రంగు వచ్చేసినాయి. కానీ అయినా బాగుంది, పులుపు ఉంది కాబట్టి ఎండబెట్టేస్తున్నాను. మనం ముందు ఎల్లుంటే సీజన్ మే నెలలో అయితే కొంచెం పర్వాలేదు, మనమేమో అలా అలాగా ఆలస్యం చేసేసాము. అయిపోయినాయండి. ఒక ఇరవై కాయలకి పెడుతున్నాను. ఈ కాయలు కొంచెం ఉప్పులో ఊరబెట్టడం లేకపోతే డ్రై మ్యాంగో పొడి కింద చేసుకోవడం ఏదో ఒకటి చేస్తాను. ముక్కలు కోసేసి. పులుపు అయితే ఉంది, కలర్ మటుకి కొంచెం చేంజ్ అయింది అంతే. ఇంకా పుల్లగా ఉన్నాయి కాబట్టి ఒక ఇరవై కాయలకి పెట్టేస్తున్నాను. పెద్ద ముక్కలు కట్ చేస్తున్నాను అనుకోకండి, మజ్జిగన్నంలోకి అంత అలా ఒక ముక్క నంచుకుని తింటే బాగుంటుంది కదా. నేను ఇంకా ఎవరు ఇంకొకరు లేరు కదా, నేను ఒక్కదాన్ని కట్ చేసుకోవాలి కాబట్టి కొంచెం పని త్వరగా అవ్వాలంటే పల్చగా దగ్గడతానండి నేను. ఇదిగోండి చూపిస్తాను మీకు లేయర్ ఎలా ఉందంటే ఇదిగో ఇలాగా పల్చగా ఉండాలన్నమాట. ఇలా ఉంటే గమ్మున ఎండిపోతుంది. ఇదిగోండి చూసారా. ఇప్పుడు దీన్ని మళ్ళీ కొద్దిగా ఇలాగా కట్ చేసేసి చిన్నగా కాలితే చిన్నగా, పెద్దగా కాలితే పెద్దగా, మన ఇష్టం, మాగాయకే కదా. ఇదిగోండి స్పీడ్గా వచ్చాము, ఆవేశం వస్తుంది. పల్చగా పెట్టేస్తే త్వరగా ఎండిపోద్ది. ఆ చివరి నుంచి చివరి దాకా ఎండబెట్టేద్దాం.
అటుపక్కన కూడా రాయి పెట్టాలి నాన్న. ఇదండి ఎండబెట్టేసిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను. ఇదిగోండి మాకు వీధి చివరన అటు ఇటేమో మాకు ఫస్ట్ ఇటు ఉంటుంది, ఆ చివరనేమో శివాలయం ఉంటుంది, ఉమామహేశ్వరుల గుడి. ఇటు పక్కకు వస్తే ఇంకా చేను అదిని పైకి వచ్చేసరికి చాలా బాగుంటుంది. మంచి క్లైమేట్, వర్షం అది పడే టైంలో వస్తే భలే ఉంటుంది. అది ఇప్పుడంతా పొలం వరి అది కోసేసారు కాబట్టి వరి చేను అది ఇంకా వేయలేదు, వరి అయితే నాటలేదు. ఇదిగోండి ఏదో అనుకుంటే ఏదో జరిగిందని నిజంగా నాకు డబల్ పని అయిందన్నమాట. నాకైతే <laughs> చాలా కోపం వచ్చేసింది. ఏమైందంటే నేను అక్కడికే ఆయన్ని అడిగాను, పండిపోతే వద్దండి మాగాయి కదా అంటే ఒక కాయ కోసి ఇదిగో అమ్మ బాగానే ఉంది పట్టుకెళ్ళన్నారు. పండిపోయిన దానికి కూడా అంత బాధ లేదు కానీ నాకు అంటే కొంచెం తీపి కూడా వచ్చేసింది. కొన్ని కాయలు పులుపు ఉన్నాయి కదా అని ఎండబెట్టాను, ఇంకా ఎండేసరికి మొత్తం ఇంకా లైట్గా తీపి వచ్చేసింది. ఆ టేస్ట్ కూడా బాగోదు ఇంకా మాగాయ పచ్చడికి. సరే కొంచెం లైట్ పులుపు తీపి అనేది ఎక్కువ ఉందన్నమాట, డామినేషన్ చేస్తుంది. సరే ఇంకా ఇది మాగాయ పచ్చడికి సెట్ అవ్వదు, దీన్ని ఇంకేం చేయాలా అని చెప్పేసి తలపట్టు కూర్చుంటే ఇంకా మా వారు అన్నారు సరేలే ఇంకా మాగాయకి మళ్ళీ తెచ్చుకుందాంలే అంటే, ఇవన్నీ ముప్పై కాయలు ఎక్కడ చెక్కను ఏం కోయను, పాపం హారిక హెల్ప్ చేసింది. ఇవేమో నేను కోసాను ఒక ఇరవై కాయలు, ఇదిగోండి ఇంకో పది కాయలు ఉన్నాయి టెంకలు అయ్యిని. సరే ఇంకా ఇంకా నాకు ఓపిక అయితే చిరాకు వచ్చేసింది అన్నమాట. ఇంకా పని కంప్లీట్ అవ్వకపోతే అంతే కదా, ఇంకా అనుకున్నది ఒకటి అయ్యింది ఒకటి అయింది. ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే మీకు కూడా ఏమైనా తెలిస్తే చెప్పండి వీటిని ఏం చేయాలన్నది. నేను ఆల్రెడీ చేసేస్తున్నాను కాబట్టి అంటే నెక్స్ట్ టైం ఎప్పుడైనా ఇలా జరిగితే కనుక నేను కామెంట్స్ చదువుకుని ఏదైనా చేస్తాను. ఇప్పుడు ఏమనుకుంటున్నానంటే ఉప్పులో ఊరబెట్టేద్దాము, పచ్చళ్ళు బీరకాయ పచ్చడి చేసుకున్న కొంచెం చింతపండు తీపి పులుపు ఉంటుంది కదా, టేస్ట్ బాగుంటుంది మనకి పచ్చళ్ళు. అలా ఇది కూడా లైట్గా తీపి పులుపు ఉంది కాబట్టి కొంచెం పచ్చళ్ళలోకి అది చేయడానికి సంవత్సరం అంతా నిలవ ఉంచుకుంటాం కదా, అలా ఉప్పులో కొంచెం ఊరబెట్టేసి ఎండబెట్టేద్దాము, కొంచెం దగ్గరగా గుజ్జు కింద చేసేద్దాము అని ముక్కలు కట్ చేస్తున్నాను. మరి ఏం చేయండి నేను, ఇంకా నాకు అసలు ఏం అర్థం కావట్లేదు. ఉత్తి ఎండబెడదామంటే ఇప్పుడు ఎండలు ఎలా ఉంటాయో తెలియదు, ఎందుకంటే నేను మే నెల దాటేసి జూన్లో స్టార్ట్ చేశాను, అందువల్ల ఈ కాయలు ఎలా ఉన్నాయేమో. కానీ తెలిసిన వాళ్ళనే ఇచ్చారు కానీ వాళ్ళు మటుకు ప్రతి కాయ చెక్ చేయరు కదండి. కాయలు చూస్తే సైజు బాగున్నాయి, క్వాంటిటీ బాగున్నాయి, రేటు పర్వాలేదు అనుకున్నాం, కానీ ఇలా జరిగింది. అప్పుడప్పుడు ఇలా జరుగుతూ ఉంటాయన్నమాట. త్వర త్వరగా పెట్టుకుందామని అనుకునేటప్పటికి ఇలా అయిపోయింది. ఇంకా ఉప్పులో ఊరబెట్టేస్తాను, ఈ వెట్టికి కోసేసాను. మాకైతే టెంకలు కూడా మాగాయ పచ్చళ్ళు వేసేవారు అన్నమాట, గుంజుతోటి ఉంచి బాగుండేవి. నూనె లాగుతుంది అంటారు కానీ టెంక చీకడానికి చాలా బాగుండేది. పచ్చళ్ళలో టెంక కదా, పెరుగన్నంలో అది ఒక టెంక నంచుకునేవారు అన్నమాట.
నా పని ఇలా ఉందన్నమాట. మా ఇంట్లో అయితే ఒక్కొక్కరు ఒక్కొక్క సలహా ఇస్తున్నారు. నేనైతే ఇంకేమనుకున్నానంటే ఉప్పులో ఊరబెట్టేసి కొంచెం ఒక రెండు మూడు రోజులు ఎండలో పెట్టేసుకుని దగ్గర గుజ్జు కింద వచ్చేస్తుంది కదా. అంటే పులుపు ఉంది, తీపి ఎక్కువ తెలుస్తుంది, పులుపు తెలుస్తుంది, అటు ఇటుగా ఉంది. కానీ పచ్చడికైతే బాగోదు ఇంత, అంటే మరి తీపిగా అనిపిస్తుంది నాకైతేని. అందుకని నేను ఏం చేస్తానంటే ఇంకా పప్పుల్లోకి బాగుంటుందని ఇంకా పచ్చడి కాకుండా అదే మనం ఏంటంటే బీరకాయ పచ్చళ్ళలో ఈ పచ్చళ్ళలో అది కంతకంత ముద్ద వాడేసుకుంటే బెస్ట్ కదా అనిపించింది.
ఇది కూడా బాగుంటే ఇది తినేచ్చు, పుల్లగా ఉంటాయి.
బాగుంటాయి అవి పొడి పొడిలాడుతూ చేసుకోవాలి, అంటే ఇలాగ ముద్దలా కాకుండా. ఇప్పుడు నేను ఇవి మళ్ళీ ఉప్పేసి ఊరబెడుతున్నాను అనమాట.
ఇందులో ఉప్పు వేసేటేనమ్మా?
మరి ఏం చేస్తా, ఉండు ఉండు, నిజమే ఉప్పు సంగతి మర్చిపోయి మాట్లాడేస్తున్నాను. ఇవ్వండి ఇంకొంచెం వేసాను, సరిపోతుంది. బాగా కలిపేసి ఇది నొక్కేస్తే ఎంతో ముద్ద అవ్వదులేండి. బాగా ఉప్పులో ఊరిపోయిన తర్వాత మళ్ళీ కొంచెం ఒక రెండు మూడు రోజులు ఎండలో పెట్టుకుంటే మనకి దగ్గర గుజ్జులా వచ్చేస్తుంది.
మూత అవసరం లేదమ్మా.
మూత పెట్టుకోవాలి, మూత ఉంది కదా దీని మీద, అందుకే ఈ డబ్బా తీసుకున్నాను. ఇంకా మూత పెట్టేసానండి. మూడు రోజులు అయిన తర్వాత బాగా ఎండబెట్టేసిన తర్వాత వేరే సీసాలోకి క్లోజ్ చే అంటే వేరే సీసాలో పెట్టేసుకుంటే సరిపోతుంది. ప్లాస్టిక్ డబ్బాలోనే స్టోర్ చేసుకోవాలి, స్టీల్ అది పనిచేయదు కదా, లేదా గాజు దాంట్లోకి. అందాక ఊరడానికి అయితే మటుకు ఈ నైట్ అంతా ఊరిపోతే రేపు పొద్దున్న ఎండలో పెట్టేస్తాను. ఇదండి ఈరోజు మా ఇంట్లో పనసకాయ చూసారు కదా, కూరకు కూడా పనసకాయ వచ్చింది. నెక్స్ట్ కూర కూడా చేస్తాను చూడండి. ఇదండి ఈరోజు అయితే మా ఇంట్లో అయితే ఏదో అనుకుంటే ఇంకేదో జరిగింది. అప్పుడప్పుడు ఇలా జరుగుతూ ఉంటుంది. కొంచెం పని ఎక్కువైందని అనిపించింది. అంటే మాగే పచ్చడి అనుకోండి ఈ పాటు పెట్టేసుకుందని ఇంకా అయిపోదును. ఈ ఐడియా లేదు నాకు, ఇంకా ముక్కలు ఊరబెట్టి చేసుకుందామని అనుకోలేదు ఈ ఇయర్ అయితేనే, కానీ తప్పలేదు. మా ఇంట్లో అంతే, ఒకటి అనుకుంటే ఇంకో రెండు ఇంతలు అవుతుంది అన్నమాట ఏదైనా సరే. ఇదండి ఈరోజు వీడియో అయితే మీకు నచ్చిందా? మీకు ఇలా ఎప్పుడైనా జరిగిందా? జరిగితే కనుక కామెంట్లో మెన్షన్ చేయండి. నేనైతే ఇలా చేశాను, మరి మీరేం చేశారన్నది కూడా కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.